నమస్తే, welcome to N H T V. అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రంలో లాస్ ఏంజల్స్ నగరం గత మూడు రోజులుగా అగ్నిగుండంలా మండిపోతోంది. నిరసనకారులు రోడ్లపైకి వచ్చి ట్రంప్కి వ్యతిరేకంగా, Trump ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్నారు. అంతేకాదు, పబ్లిక్ ప్రాపర్టీని కూడా ధ్వంసం చేస్తున్నారు. కొన్ని కార్లను తగలబెట్టేశారు. అలాగే నేషనల్ ఫ్లాగ్ని కూడా నిప్పంటించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి కాలిఫోర్నియా గవర్నర్ అయితే ట్రంప్ను ఉద్దేశించి Trump ఒక డిక్టేటర్ అంటూ ఆయన మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఈ కాల్పుల్లో ఒక జర్నలిస్ట్ కూడా, ఆస్ట్రేలియాకి చెందినటువంటి ఒక రిపోర్టర్ కూడా గాయపడినట్టు కూడా మనకి తాజాగా వస్తున్నటువంటి సమాచారం. అసలు ఏంటి గొడవలు, ఎందుకు ఎందుకు జరుగుతున్నాయి, దీన్ని మరి ఎలా సాల్వ్ చేయబోతున్నారు? Trump సాల్వ్ చేస్తారా, లేకపోతే చినికి చినికి గాలివానలాగా మిగతా రాష్ట్రాలకి, మిగతా నగరాలకు కూడా ఇది విస్తరించేటువంటి అవకాశం ఉందా? ఏం జరుగుతోంది అసలు లాస్ ఏంజల్స్ నగరంలో? Let's talk about it. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే.
నమస్తే రాజుగారు.
ఈ మధ్యకాలంలో Trump మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి, అంతర్జాతీయంగా వస్తున్నాయి, విత్ ఇన్ the country కూడా వస్తున్నాయి. సో ముందు ఈ టాపిక్ గురించి మనం తీసుకుంటే లాస్ ఏంజల్స్ నగరంలో ఇప్పుడు అంతర్జాతీయ వార్తల్లో ఎక్కడ చూసినా ఇదే హైలైట్ కనిపిస్తోంది. తగలబడిపోతున్న కార్లు, వీళ్ళు రబ్బర్ బుల్లెట్లతో ఫైరింగ్ చేయడము, ఇవన్నీ కూడా జరుగుతుంది.
ఫైరింగ్.
ఏ ఎక్కడ మొదలైంది అసలు గొడవ ఏంటి?
ముందుగా రాజుగారు, లాస్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా కూడా అంటే లాస్ట్లో ఎస్పెషల్లీ మనకి యుఎస్ ఎలక్షన్స్, యుఎస్ ఎలక్షన్స్లో డెమోక్రాట్స్ నుంచి ఇనీషియల్గా బైడెన్, తర్వాత కమలా హ్యారిస్, Trump, ఇదంతా డిబేట్ జరిగింది చూసాం. Trump అడ్మినిస్ట్రేషన్ అంటే న్యూ Trump అడ్మినిస్ట్రేషన్ యొక్క one of the major policy ఏముండే అంటే ఇమిగ్రేషన్. ఇమిగ్రెంట్స్ అందరినీ, దేశంలో ఉన్న ఇమిగ్రెంట్స్ అందరినీ ఐడెంటిఫై చేస్తాము, అక్రమ వలసదారులందరినీ ఐడెంటిఫై చేస్తాము, పట్టుకుంటాము, వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేస్తాము.
అక్రమ వలసదారులందరినీ పంపించేసి
ఈ దేశము అమెరికాలో నీతిగా నిజాయితీగా ఉంటూ ట్యాక్సులు కడుతూ పనిచేసుకున్న వాళ్ళకే తప్పితే అక్రమంగా వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళకి స్థానం లేదు, వాళ్ళందరినీ పంపిస్తాను అన్నది Trump యొక్క one of the major policy decision తీసుకొని వచ్చారు.
Trump target
As per twenty twenty one లెక్కల ప్రకారమే చూసుకున్న అమెరికాలో టెన్ పాయింట్ వన్ మిలియన్ అంటే ఒక కోటి పైన అక్రమ వలసదారు అక్రమ వలసదారులు ఉన్నారనేది దేశం మొత్తం మీద ఉన్నారనేది ఒక స్టాటిస్టిక్స్.
అక్రమ వలసదారులు దేశం మొత్తం మీద
అంటే ఒక three percent of the population, అంటే ప్రతి వందలో ముగ్గురు అక్రమ వలసదారులు అనేది వాళ్ళ నేషనల్ రికార్డ్స్ చెప్తా ఉన్నది. నిజంగా చెప్పాలి అంటే వందలో ముగ్గురు అనేది కొద్దిగా పెద్ద నెంబర్, చాలా పెద్ద నెంబర్ వాస్తవానికి చూసుకుంటే.
పెద్ద నెంబరే
అయితే దీనిలో భాగంగానే గవర్నమెంట్లోకి వచ్చిన వెంబడే I C E, immigration and customs enforcement అనేది ఒక డిపార్ట్మెంట్. వాళ్ళు ఏంటి అంటే ఈ అక్రమ వలసదారులందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ డిపోర్ట్ చేయడం కానీ అరెస్ట్ చేయడం కానీ ఇట్లాంటివి చేసేది వాళ్ళ పని. ఇప్పటికీ కొద్ది నెంబర్ అటు ఇటుగా ఉండొచ్చు. అప్రాక్సిమేట్గా జాన్లో Trump అడ్మినిస్ట్రేషన్ వచ్చినప్పటి నుండి ఒక డెబ్బై ఐదు వేల మంది వరకు వాళ్ళని ఐదర్ అరెస్ట్ చేయడం కానీ బయటికి పంపించడం కానీ జరుగుతూ వచ్చింది.
బయటికి పంపించేశారు.
దీనిలో భాగంగానే జా జూన్ సిక్స్త్ రోజు లాస్ ఏంజలీస్లోకి ప్రైమరీగా వాళ్ళు వెళ్ళింది రెండు ఏరియాలే, పారామౌంట్, వెస్ట్ లేక్ అని. ఈ రెండు ఏరియాస్లో కూడా లాటినోస్ అంటే మెక్సికన్ నుంచి కొంత సౌత్ అమెరికా నుంచి వచ్చిన పాపులేషన్ చాలా ఎక్కువ. అంటే అక్కడి నుంచి వచ్చిన వలసదారులు, అక్రమ వలసదారులు అనే కాదు, అందరు వలసదారులు. ఇప్పుడు లాస్ ఏంజలీస్ అంటే మన హైదరాబాద్ లెక్క ఒక నగరం తీసుకున్నా మన దగ్గర కూడా అంటాం ఏంటి కూకట్పల్లి ఈ ఏరియాలో సెటిలర్స్ అని మనం ఒక వర్డ్ యూజ్ చేస్తాము. ప్రైమరీగా ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎన్నో రోజుల నుంచి ఉంటున్న వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు.
ఎక్కువ మంది
అదేవిధంగా పారామౌంట్, వెస్ట్ లేక్ అనే ప్రాంతాలలో లాటినో కమ్యూనిటీ పీపుల్ చాలా ఎక్కువ మంది ఉంటారు. ఈ ఐసీఈ ఏదైతే ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఉందో వీళ్ళందరూ కూడా ఆ రోజు అక్కడికి వెళ్ళడము, అక్కడికి వెళ్ళేసి అక్కడైతే ఎవరెవరైతే అక్రమ వలసదారులు ఉన్నారో అక్కడ ఓ ఫ్యాక్టరీలో ఏదో ఫ్యాషన్ డిస్ట్రిక్ట్ అనే ఒక ఏరియాలో ఓ ఫ్యాక్టరీలోకి వెళ్ళి కొంతమంది అక్రమ వలసదారులను అరెస్ట్ చేయడానికి కోసము ట్రై చేస్తున్న క్రమంలో అక్కడ ఉన్న మిగతా వాళ్ళు కూడా అసలు మేమందరం అక్రమ వలసదారులం ఏం కాదు, ఇక్కడ హార్డ్ వర్క్ చేసుకున్న పీపుల్ చాలామంది బతుకుతున్నారు, కొంతమంది నిజంగానే ఆ దేశంలో గత ఐదేళ్ల నుంచో పదేళ్ల నుంచో ఉండొచ్చు, వాళ్ళకి ఫ్యామిలీలు సెటిల్ చేసుకోవచ్చు, అక్రమంగా వచ్చారా లేదా అనేది లీగాలిటీ చూసుకున్నా కానీ అంటే ఆ కమ్యూనిటీలో ఆల్రెడీ ఉండి ఉంటూ అక్కడే వాళ్ళతోటి ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అంతా ఉంటున్నారు కాబట్టి వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని అనవసరంగా హింస పెడుతున్నారని ఒక పుకారు ఒకటి లేసి, దాంతోపాటు అక్కడ ఉన్న చాలామంది జనాలు రోడ్ల మీదకి రావడము, ఒక ఐదు కార్లని హ్యూమన్ లెస్ అంటే మ్యాన్ లేకుండా ఆటోమేటెడ్ కార్స్, డ్రైవర్లెస్ కార్స్ని వాళ్ళు దగ్ధం చేయడము, దాంతోపాటు చిన్నగా చిన్నగా ఒక గాలివానలాగా తయారైపోయి రయట్స్ స్టార్ట్ అయినాయి.
తగలబెట్టేశారు.
దగ్గర ఒక రెండు నుంచి మూడు వేల మంది రోడ్ల మీదకి వచ్చేసేసి protest చేయడము. ఈ ప్రొటెస్ట్లో ఒక మేజర్గా ఏంటి అంటే కొన్ని షాప్స్లని లూట్ చేయడము, పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయడము, రోడ్ల మీద ప్రొటెస్టులు చేయడము, ట్రాన్స్పోర్టేషన్కి ట్రాఫిక్కి విఘాతం కల్పించడము, ఇదంతా జరుగుతూ ఉన్నది గత త్రీ ఫోర్ డేస్ నుంచి. అయితే దీనికి ఒక మూడు నుంచి నాలుగు డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి రాజుగారు. మొదటగా వచ్చేసేసి ఒకటేమో అక్రమ వలసదారులను పంపించాలన్నది Trump అడ్మినిస్ట్రేషన్ అంటే నేషనల్ గవర్నమెంట్ చేస్తున్న పని. కానీ లాస్ ఏంజలీస్ అక్కడ వచ్చేసిన గవర్నర్ వచ్చేసేసి గ్యావిన్ న్యూసమ్, ఈయన డెమోక్రాట్. అదేవిధంగా మేయర్ కెరెన్ బాస్ అని చెప్పేసి తను డెమోక్రాట్. వీళ్ళిద్దరు డెమోక్రాట్స్. వీళ్ళు ఏం చేశారంటే నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆ సిటీ కౌన్సిల్, ఇప్పుడు హైదరాబాద్కి మనకి ఎట్లయితే మేయర్ జిహెచ్ఎంసీ ఎట్లా ఉంటుందో యుఎస్లో లాస్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి మనకంటే.
మేయర్
ఎక్కడంటే లోకల్ గవర్నమెంట్కి పవర్స్ ఎక్కువ ఉంటాయి అండ్ వాళ్ళని వాళ్ళని గవర్న్ చేసుకునే కొంత వెసులుబాటు ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటాయి,
ఈవెన్ లోకల్ ఎంత ట్యాక్స్లు వేయాలి ఏంటి అన్నది నుంచి మొదలు పెడితే ఎట్లా వచ్చిన డబ్బులను ఎట్లా స్పెండ్ చేసుకోవాలన్నది కూడా వాళ్ళకి వాళ్ళు నిర్ణయం తీసుకునే అధికారము వాళ్ళకి లోకల్ గవర్నింగ్కి మనతో పోలిస్తే వాళ్ళకి పవర్స్ ఎక్కువ ఉంటాయి.
వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు, కొంచెం పవర్ఫుల్గా ఉంటారు.
వాళ్ళు ఒకటి శాంక్చురీ సిటీ అని చెప్పేసి ఒక రిజల్యూషన్ తీసుకున్నారు. ఈ శాంక్చురీ సిటీ అనేది ఎనభైలో నుంచి స్టార్ట్ అయింది అమెరికాలో. వన్ ఆఫ్ the reason ఏంటి అంటే అసలు ఇది ఇంతకుముందు నుంచి కూడా ఉన్నది.
ఫండమెంటల్స్ ఆఫ్ the ఈ యొక్క పాలసీ మీనింగ్ ఏంటి అంటే, మేము నేషనల్ గవర్నమెంట్కి అన్ని రకాలుగా అంటే ఏదంటే అది కావాలనుకున్నది మేము సహకరించము, అండ్ ఎస్పెషల్ ఇమిగ్రేషన్ విషయానికి వస్తే అసలే సహకరించము అని చెప్పేసేసి ఇండైరెక్ట్గా చెప్తూ ఒక సాంక్చురీ సిటీ ఉంటే మేము ఇట్లాంటి ఏది అడిగినా కానీ మేము మీకు సపోర్ట్ చేయము అని చెప్పడానికి ఒక లా లాంటిది ఒకటి క్రియేట్ చేశారు యూఎస్లో.
ఓకే.
దానికి పుట్టుకెళ్తే దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది, అది మళ్ళీ ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. కానీ సాంక్చురీ సిటీ అని చెప్పేసి చేసుకోవడము. ఇప్పుడైతే Trump అడ్మినిస్ట్రేషన్ వచ్చి నేను వీళ్ళందరినీ డిపోర్ట్ చేస్తాను అంటే వీళ్ళు అపోజ్ చేయడం మొదలుపెట్టారు. దానిలో భాగంగానే వీళ్ళు ఏమన్నారు, Trump ఒక్కడిని అంతలాగా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పేసి చేయడము, అదొకటి.
అవును.
ఇంకోటి ఏమైంది అంటే ఎప్పుడైతే కార్లను తగులబెట్టి లూట్ అంటే ఈ గొడవలు, రోడ్ల మీద గొడవలు జరగడము, షాప్లను లూట్ చేయడం ఇదంతా జరుగుతూ ఉంటే వీళ్ళు లోకల్ గవర్నమెంట్ కంట్రోల్ చేస్తలేదని చెప్పేసి Trump అడ్మినిస్ట్రేషన్ నేషన్ నుంచి ఒక రెండు వేల మంది నేషనల్ గార్డ్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అంటే సెంట్రల్ మన కేంద్ర బలగాలను మనం అంటాం కదా, అదేవిధంగా వాళ్ళని తీసుకొచ్చి
ఇది చాలా రేర్గా జరుగుతుందని విన్నాను యాక్చువల్.
రేర్గా జరుగుతుంది, చాలా రేర్, చాలా రేర్.
నేషనల్ గార్డ్ ట్రూప్స్ అనేది చాలా రేర్గా జరుగుతుంది. దానికి తోడు ఇంకొక అభ్యంతరకరమైన విషయం ఏంటంటే ఇలాంటి ఇలాంటి ట్రూప్స్ని దించేటప్పుడు, నేషనల్ గార్డ్ ట్రూప్స్ని దించేటప్పుడు ఆ రాష్ట్ర గవర్నర్కి ఇన్ఫార్మ్ చేయడం అనేది జరుగుతుంది. ఇన్ఫార్మ్ చేయలేదని అంటున్నారు.
ఇన్ఫా ఇప్పుడు ఇక్కడ శాంక్చురీ సిటీ అన్నాం కదా, ఇద్దరు డెమోక్రాట్స్ ఉన్నారు, ఇదంతా అసలు మేము దీనికి ఒప్పుకోమని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు కంట్రోల్ చేయట్లేదు, అసలు ఇది అపోజిషన్ పార్టీలకి ఇద్దరికి ఉన్నది. సో ఇందులో కమ్యూనికేషన్ గ్యాప్ కొంత ఉంది. అండ్ Trump అడ్మినిస్ట్రేషన్ కూడా కొంత బుల్డోజ్ చేస్తూ మీకేం చెప్పేది నేను దించేస్తున్నా అని చెప్పేసి వాళ్ళని గార్డ్స్ దించడము, వీళ్ళు దాన్ని అపోజ్ చేయడము, ఇద్దరి మధ్యలో సయోధ్య సఖ్యత అనేది లేదు.
అని
దానివల్ల వాళ్ళు అపోజ్ చేయడము, దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఎవరైతే ఈ రైటర్స్ వీళ్ళంతా అల్లరి ముఖాలు ఉన్నాయో ఇంకా వాళ్ళు చెలరేగడం జరిగింది. ఈ మొత్తం విషయానికి మూడు నాలుగు అండర్లయింగ్ రీజన్స్ ఉన్నాయి రాజుగారు. ఒకటి Trump అడ్మినిస్ట్రేషన్ ఇమిగ్రేషన్ పాలసీ, రెండోది వచ్చేసేసి లోకల్ గవర్నమెంట్ ఈ సాంక్చురీ సిటీ అన్నాం కదా, ఇదొకటి. ఇంకా దీనికంటే మున్ అండర్లయింగ్ ఇష్యూ ఏంటి అంటే కాలిఫోర్నియాలో ఎస్పెషల్లీ లాస్ ఏంజలీస్లో ఎకనామిక్ డిస్పారిటీ, అంటే ఆస్తుల అంటే జనాల యొక్క వ్యత్యాసం, ఆర్థిక అంతర్యం అంతర్యం డిఫరెన్సెస్ చాలా ఎక్కువ ఉన్నది.
ఆర్థిక ఆర్థిక అంతరాలు, డిఫరెన్సెస్.
అండ్ ఇంకో అంత మళ్ళీ కూడా అంతా కూడా ఇమిగ్రెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల అండ్ పొలిటికల్ ఇన్స్టెబిలిటీ, ఏదైతే ఎలక్షన్స్ ముందు అపోజిషన్ పార్టీ Trump అడ్మినిస్ట్రేషన్ వస్తే మిమ్మల్ని అందరినీ ఎల్లగొడతాడని చెప్పేసి కొంత నెగిటివ్ ప్రొపగాండా చేయడము, Trump అడ్మినిస్ట్రేషన్ ఇట్లా రేపు తెల్లారంగా మీరు ఓట్లు వేసినా కానీ అసలు మిమ్మల్ని ఎవరిని కూడా బతకనివ్వడు, మీ జాబులు లాక్కుంటాడు, మిమ్మల్ని ఇంట్లో నుంచి దేశం నుంచి వెళ్ళగొడతాడని చెప్పేసి చాలా రెచ్చగొట్టే ప్రసంగాలు ఎక్కువ జరిగినాయి. అదంతా కూడా జనాల మైండ్లో ఫ్రెష్గా ఉండిపోయింది. అండ్ ఇంకొకటి డీప్ స్టేట్ అంటాం మన అమెరికాలో. అండ్ డీప్ స్టేట్ ఎస్పెషల్ వచ్చేసేసి లెఫ్ట్ లిబరల్స్ Trump అడ్మినిస్ట్రేషన్కి రిపబ్లికన్స్కి చాలా వ్యతిరేకం.
వ్యతిరేకం.
వాళ్ళందరూ కూడా ఈ ఈ ఇష్యూని, ఇమిగ్రెంట్స్ని ఎక్కడెక్కడైతే మెక్సికన్స్, లాటినోస్ ఎక్కువ ఉన్నారో ఆ ప్లేస్లలో కొద్దిగా ట్రబుల్ క్రియేట్ చేయడానికి ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశం. ఇవన్నీ కూడా కలిసి పెద్ద ఇష్యూ లాగా తయారైంది. దానికి తోడు Trump కూడా దీన్ని హ్యాండిల్ చేసే విధానంలో బ్యాలెన్స్డ్గా లేదనేసి చెప్పాలి.
బ్యాలెన్స్డ్గా చేయటం లేదు.
సరే, ఇమిగ్రెంట్స్ నువ్వు డిపోర్ట్ చేయు, ఎవరు అనట్లేదు. ఆల్రెడీ డెబ్బై ఐదు వేల మందిని చేశావు, ఇంకా కూడా చేసుకునే అవకాశం ఉన్నది. ఒక్కొక్కసారి కొద్ది అంత ఇష్యూ అక్కడ లోకల్స్ ఎక్కువ మంది నుండి చేస్తున్నప్పుడు కోఆర్డినేట్ చేస్తూ, అండ్ అట్లాగే ఎక్కడన్నా కొద్దిగా ఇష్యూ పెద్దగా అవుతున్నది అనుకున్నప్పుడు ఒక స్టెప్ వెనకాలకేసేసి స్లోగా చేయడంలో తప్పేం లేదు.
లోకల్ గవర్నమెంట్తో కోఆర్డినేట్ చేసుకుంటే
ఇప్పుడు ఎల్ఏ ఒకటే కాదు కదా, మిగతా సిటీస్ అన్ని కూడా ఇక్కడ కూడా చేయాలి, నేను చేయకూడదని నేనేం చెప్పట్లేదు. కానీ కొంత చూస్తూ లోకల్ గవర్నమెంట్ అక్కడ స్థితిగతులని, పరిస్థితులను అవగాహన చేసుకుని కొద్దిగా ముందుకెళ్తే ఇంత దూరం వచ్చేది కూడా కాదేమో అనిపిస్తా ఉన్నది. సో బేసికల్గా ఇది జరుగుతుంది రాజు గారు అక్కడ విషయం.
రాజశేఖర్ గారు, అయితే ఇప్పుడు ఈ అక్రమ చొరబాటుదారులు అనే సమస్య మన దేశంలో కూడా ఉంది.
ఎస్, చాలా ఎక్కువ,
మన దేశంలో నెంబర్ ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది, కోట్లలో ఉంటుంది నాకు తెలిసి. కోటి ఉంటుందా, రెండు కోట్లు ఉంటుందా, మన లెక్క లెక్క తీయడం చాలా కష్టం.
చాలా ఎక్కువ. ఇప్పుడు ముప్పై మూడు ముప్పై ఐదు కోట్లు ఉన్న అమెరికాలోనే ఒక కోటి మంది ఉంటే నూట నలభై నూట యాభై కోట్లు ఉన్న జనాభాలో అందులోనూ మనకి బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి, అటు ఆఫ్ఘనిస్తాన్ నుంచి మొదలు పెడితే మన చుట్టుపక్కల ఉన్న దేశాలన్నింటి నుంచి విపరీతమైన ఇమిగ్రెంట్స్ వచ్చారు.
ఉంటే అవును, డిస్ప్యూటెడ్ బార్డర్స్ ఉన్నాయి.
అండ్ సెవెంటీస్ నుంచి ఎప్పుడు మన అస్సాంలో మనకి ఇంతకుముందు జరిగిన విషయాలు తెలుసు.
అవును
ఏది బంగ్లాదేశ్ డివైడ్ అయినప్పుడు ఎంతమంది వచ్చారు, అండ్ ఎంతమంది హిందూస్ రిలీజియస్ పర్సిక్యూషన్ అంటే వాళ్ళు హిందువులు కాబట్టి బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో వాళ్ళని అనేక రకాలుగా హింసలు పెడుతుంటే వాళ్ళు ఎంతమంది వచ్చారు.
అవును
సిఏఏ మొన్న మనం తీసుకొచ్చింది కూడా వన్ ఆఫ్ the reason అదే కదా.
అవును
అదిను మళ్ళీ మొన్న తీసుకొచ్చిన రిలీజ్ ఇమిగ్రేషన్ యాక్ట్ కూడా తీసుకొచ్చింది ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వడానికే. సో ఆ రకంగా చూసుకుంటే మన దగ్గర నెంబర్ ఎక్కువే ఉండొచ్చు.
ఎక్కువే ఉంటుంది.
మొన్న మనము ఏది ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ కూడా ఒక పాలసీ తీసుకున్నది ఏంటి, ఇల్లీగల్గా ఎవరెవరైతే Pakistanis or even not only illegals, లీగల్గా కూడా పాకిస్తాన్ ఎవరైతే ఇండియాలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా డిపోర్ట్ చేయమని చెప్పేసి మనం కూడా ఎప్పుడు పాకిస్తాన్ తోటి నార్మల్ రిలేషన్షిప్ టైస్ అన్నీ కూడా కట్ చేద్దాం అనుకున్నప్పుడు మొన్న అది కూడా ఒకటి, ఇది మన హిందూస్ వాటర్ని క్లోజ్ చేయడం ఒకటి, ఆ ట్రీటీని మొత్తానికి అబేస్ చేయడం ఒకటి మొదలు పెట్టుకుంటే ఉన్న సింధు జలాలని, తర్వాత అట్లే విధంగా పాకిస్తానీ నేషనల్స్ని అందరినీ కూడా బయటికి పంపించాలన్నది కూడా మొన్న మనం ఒక స్టాండ్ తీసుకున్నాం.
సింధు జలాలు.
సో మన దగ్గర చాలానే ఉంటారు.
అవును
సో ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అనేది మన దగ్గర కూడా జరగాల్సిందే రాజుగారు. దీనిలో భాగంగానే సిఏఏ ఒకటి and N R P national N register for people అదొకటిను, ఇట్లాంటివి చేయడం జరిగినప్పుడు ఏమవుతుందంటే రాజుగారు, ఎవరెవరు ఇల్లీగల్స్ ఐడెంటిఫై చేయడము, వాళ్ళందరినీ కొంతమంది బయటికి పంపించడము.
అవును
Not only లోపల ఉన్న వాళ్ళే కాదు, మన దగ్గర రెఫ్యూజీ క్యాంపస్ కూడా చాలా ఉన్నాయి. అటు నార్త్ శరణార్థులు, అటు నార్త్ ఈస్ట్లో చూసుకున్నా, ఇటు గుజరాత్లో చూసుకున్నా, మన సౌత్లో చూసుకున్నా చాలా ప్లేసెస్లో రెఫ్యూజీ క్యాంపస్ కూడా చాలా ఉన్నాయి.
శరణార్థులు.
వాటిలో లక్షల మంది జనాలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తీసి బయటికి పంపించాల్సిన అవసరము, ఆవశ్యకత చాలా ఉంది.
అవును
ఎప్పుడైతే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ తోటి రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి రాజు గారు. ఒకటి, అనవసరంగా నేషన్ మీద బర్డెన్ అవుతుంది ఒకటి.
అవును.
రెండోది, అందులో నుంచి ఎక్కువ శాతము మేల్ పాపులేషన్ అంటే మగవాళ్ళు రావడం ఎక్కువ ఉంటుంది. కొంతమంది అనేక రకాల ఇబ్బందులు పడో, లేకుంటే వాళ్ళ మానసిక స్థితిలే అనుకో ఇంత దూరం వచ్చి చేయడం వల్ల అండ్ అనుకున్న విధంగా వాళ్ళకి పరిస్థితులు అనుకూలించకనో క్రైమ్ రేట్ ఎక్కువ పెరుగుతూ ఉంది.
క్రైమ్ రేట్ పెరుగుతుంది. అవును
మన దగ్గర ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఇప్పుడు రోహింగ్యాస్ చూసాం. రోహింగ్యాస్ తోటి అనేక రకాలుగా అనేక చోట్లలో ఎన్ని రకాల ఇబ్బందులు పడుతుంది అనేది రెగ్యులర్గా మనం న్యూస్లలో చూస్తూనే ఉన్నాం.
అవును.
అదేంటి, మర్డర్స్ నుంచి మొదలు పెడితే లూట్స్, రేప్స్, దొంగతనాలు అనేక రకాలు.
దొంగతనాలు మళ్ళీ.
అండ్ డ్రగ్ ట్రాకింగ్లో ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చాడు వాళ్ళ లైఫ్ సెటిల్ చేసుకోవడానికి అని చెప్పేసి అనేక రకాలుగా ఇల్లీగల్ యాక్టివిటీస్కి వాళ్ళు ఎక్కువ చేయడానికి మొగ్గు చూపుతున్నట్టు మనం ఎక్కువ చూస్తున్నాం న్యూస్లలో కూడా. అనేక రకాలుగా ఈ డ్రగ్ ట్రాఫికింగ్ అసలు ఈరోజు మనం చూస్తే కేరళలో పంజాబ్ కంటే దారుణంగా తయారవుతూ ఉన్నది. ఇంతకుముందు పంజాబ్ ఎంత విధంగానైతే డ్రగ్స్ విషయంలో ఎంత దారుణంగా ఉంటుండనో ఇప్పుడు కేరళ కూడా అట్లాగే తయారవుతా ఉన్నది.
తయారు.
ఇందులో చాలా మట్టుకు ఈ డ్రగ్ ట్రాకింగ్లో ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎక్కువ మట్టుకు పాలు పంచుకుంటున్నారు అనేది ఒక స్టడీ చెప్తా ఉన్నది. సో కాబట్టి వీటితోటి చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మన దగ్గర కూడా వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడము, వాళ్ళందరినీ బయటికి పంపించడమా, రెఫ్యూజీ క్యాంపస్లో పెట్టడమా, ఏ నేషన్స్ని ఐడెంటిఫై చేసి బ్యాక్ వాళ్ళ దేశాలకు పంపించడము చేయాల్సిన అవసరము, ఆవశ్యకత అయితే చాలా ఉంది రాజు గారు.
అదే రాజశేఖర్ గారు, ఈ అమెరికాకి మనకి ఉన్న సిమిలారిటీ ఈ విషయంలో అక్రమ చొరబాటుదారులు ఇక్కడంటే పార్టీలు welcome చెప్తున్నాయి ఓట్ల కోసం, ఓటు బ్యాంక్ కోసం. అమెరికాలో ఏంటి పరిస్థితి? అక్కడ మెక్సికో నుంచి ఎక్కువ గోడ దాటేసి వచ్చేస్తున్నారని చెప్తుంటారు. అమెరికాలో బతుకు తెరువు కోసం వస్తున్నారా, లేకపోతే అక్కడ అక్కడ కూడా మరి మనలాంటి పరిస్థితి ఉందా? వాళ్ళని కూడా ఓట్ల కోసము ఈ ఇప్పుడు లోకల్గా ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ ఎంకరేజ్ చేస్తున్నాయి
ప్రైమరీ రీజన్ అయితే బ్రతుకు తెరువు కోసం.
బ్రతుకు తెరువు.
ఇప్పుడు అమెరికన్ డ్రీమ్ అని చెప్పేసి ఇప్పుడు కాదు, మనం నైంటీస్ నుంచి వింటున్న విషయం. ఒకసారి ఆ దేశంలోకి వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోతే తనకి, తన కుటుంబానికి, తన పిల్లలకి ఇక ఒక స్టాండర్డ్ లైఫ్ వచ్చేస్తుంది. నా పిల్లలకి ఎందుకంటే రాజుగారు ఎడ్యుకేషన్ కంప్లీట్గా free, okay. And second thing వచ్చేసి నీకు ఈక్వల్ ఆపర్చునిటీ అంటాం. అంటే నువ్వు నిజంగా కూడా కష్టపడి కొద్దిగా స్థాయికి ఎదిగితే నువ్వు ఏ స్థాయికైనా ఎదగొచ్చు.
ఎదగొచ్చు, ఆపర్చునిటీ ఉందా?
ఆపర్చునిటీ, ఈక్వల్ ఆపర్చునిటీ అనేది one of the major thing in American డ్రీమ్లో, American సొసైటీలో. హెల్త్ కేర్ అనేది ఇన్సూరెన్స్ అట్లాంటివి కట్టుకుంటే హెల్త్ కేర్ కూడా మంచి హెల్త్ కేర్ ఉంటుంది. అన్నిటికీ మించి నీ లైఫ్కి ఒక వాల్యూ, ఒక సేఫ్టీ, ఒక సెక్యూరిటీ, ఒక ఫ్రీడము, లిబర్టీ, ఇట్లాంటివన్నీ కొన్ని ఫండమెంటల్స్ మీద అమెరికన్ సొసైటీ వర్క్ చేస్తుంది. సో ఎక్కువ మంది వస్తుంటారు.
అందుకని అక్కడికి
దీనిలో ఎలక్షన్స్ కోసము చేసే వాళ్ళు లేరా అంటే ఉన్నారు. ఇప్పుడు కొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి, ఆల్వేస్ డెమోక్రాట్స్కే ఎక్కువ సపోర్ట్ చేస్తాయి. సో అట్లాంటి వచ్చిన వాళ్ళని వాళ్ళు కొంత రెగ్యులేట్ చేసిన ఓట్ బ్యాంక్ని పెంచుకోవడం కోసము హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ అంటే కొంత జరుగుతాయి. కానీ మరీ మన దగ్గర జరిగినంత దారుణంగా మాత్రం లేవు, దారుణంగా మాత్రం లేవు, చాలా దారుణం.
కాదు, ఇక్కడ మనం మన దగ్గర మరీ దారుణంగా ఉంది.
అందులోనే ఎస్పెషల్లీ బెంగాలు, కేరళ, అస్సాము అండ్ ఈవెన్ మన తమిళనాడు, ఆంధ్రాలో మొన్నటి వరకు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆంధ్రాలో, ఇక్కడ మన తెలంగాణలో ఏ ఎంఐఎం, వీళ్ళందరూ కూడా చేస్తున్న పని ఓట్ బ్యాంక్ కోసం వాళ్ళని తీసుకొచ్చి పెట్టడము.
కేరళ, అస్సాం,
అండ్ ఇంకొకటి ఇన్ ఎస్పెషల్లీ ఇండియాలో కాంగ్రెస్ డెలిబరేట్గా అంటే పని కట్టుకొని చేస్తున్న పని ఏంటి అంటే ఇండియన్ డెమోగ్రఫీని చేంజ్ చేయాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి Muslim population across the centers పంపించడం కోసము ముస్లిం ఆర్గనైజేషన్స్ పనిచేస్తూ ఉన్నాయి. And Indian Congress especially Congress కూడా వాటికి సపోర్ట్ చేస్తూ ఉంది. ఏంటి అంటే మన ఓట్ పాపులేషన్ పెరగడం కోసం అని, అందుకని చెప్పేసి పూర్తిగా ముస్లిం అపీజ్మెంట్ ప్రోగ్రామ్సే కాంగ్రెస్ తీసుకుంటూ ఉంది. ఈ విషయంలో మేము ఓవర్ the time బాగుపడతాము. అండ్ ఒకసారి వాళ్ళ పాపులేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇట్లా వస్తే next five to ten years టైంలో ఇక ఆ తర్వాత మాకు ఏవో ఒకటి రెండు కమ్యూనిటీలు సపోర్ట్ చేస్తే మేము ఇక జీవితాంతం అధికారంలోనే ఉంటామని చెప్పేసి ఒక దేశాన్ని, దేశంలో ఉన్న ప్రజలను, వాళ్ళ యొక్క లైఫ్లను పణంగా పెట్టి ఆడుతున్న నాటకం ఇది రాజు గారు. ఇది దేశ భద్రతకి, దేశంలో ఉన్న మన సామాజిక వ్యవస్థకి, మన కల్చర్కి ఇది నిజంగా కూడా మంచి పరిణామం కాదు. అండ్ ఏదైతే కాంగ్రెస్ ఈ రకమైన ఆట ఆడుతుందో ఇది కాంగ్రెస్కి అండ్ దేశానికి ఇది ఒక రకమైన దేశద్రోహ చర్య కింద మనం చూడొచ్చు.
కరెక్ట్ కరెక్ట్. ఫైనల్లీ గత కొన్ని అంటే Trump వచ్చిన తర్వాత జనవరి అనుకుంటా, జనవరి నుంచి వచ్చిన తర్వాత చాలా డ్రాస్టిక్, చాలా ఎక్స్ట్రీమ్ నిర్ణయాలు కొన్ని ఉంటున్నాయి. ఈ నిర్ణయాలతోటి అతను సెంటర్ టాపిక్గా మారుతున్నాడు, కొంతమందికి టార్గెట్ కూడా అవుతున్నాడు. అసలు ఈ టర్మ్ పూర్తిగా అతను పరిపాలించనిస్తారా అనే డౌట్ కూడా ఉంది.
ఇక మనం వేచి చూడాల్సిందే రాజు గారు. అండ్ Especially మనం కొన్ని చూస్తే ఎలన్ మస్క్ తను అసలు బెస్ట్ బడీస్ అంటే బెస్ట్ ఫ్రెండ్స్ లాగా వచ్చారు.
Have to wait and see.
విత్ ఇన్ ఫైవ్ సిక్స్ మంత్స్లో మళ్ళీ వాళ్ళు ఒక ఆర్గ్యుమెంట్ పరిస్థితికి వచ్చింది.
They got separated.
మనము కొన్ని ఎప్పుడూ కూడా అసలు ఒక గవర్నమెంట్, అందులోనూ అమెరికన్ అడ్మినిస్ట్రేషన్లో ఒక ప్రెసిడెంటు దగ్గర ఎన్నడూ కూడా మనం ఊహించని విషయాలను కొన్ని మనం చూసాం. జెలెన్స్కీ తోటి ఓవెల్ హౌస్లో మీడియా ముందు జరిగిన సంఘటన అనుకోండి, రీసెంట్గా south of South Africa president వచ్చినప్పుడు జరిగిన విషయమే అనుకోండి, ఒక తన దగ్గర పనిచేసిన వ్యక్తి పబ్లిక్లో బయటకు వచ్చేసేసి తనతో పాటు స్పాట్ గొడవ పెట్టుకునే విధానమే అనుకోండి.
Media ముందు గొడవపడడం, South Africa
అండ్ మిగతా కంట్రీ పర్సనల్ అలిగేషన్స్, మిగతా కంట్రీస్లో ఎక్కడో జరుగుతుంటే అన్నిటికీ నేనే చేసిన అని చెప్పుకోవడం ఒకటిను, ఇట్లాంటివి కొన్ని కూడా అంత శోభను ఇవ్వట్లేదని చెప్పుకోవచ్చు.
పర్సనల్ కానీ
అంటే తను కూర్చున్న పదవికి, తను కూర్చున్న చైర్కి ఇది వెంట దేవట్లేదు.
ఇవన్నీ తేవట్లేదు,
అండ్ కొన్ని మంచి పనులు చేస్తున్నాడు, మరీ పూర్తిగా చెడ పనులు అని చెప్పడం కూడా లేదు. ఎందుకంటే అమెరికన్ ఎకానమీ ఇట్లాగే కంటిన్యూ అయితే కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉన్నది. అంటే ఎందుకంటే వాళ్ళ యొక్క అప్పు డెట్ మరీ పెరుగుతూ ఉంది. సో దాన్ని తగ్గించడం కోసం మ్యాక్సిమం ట్రై చేస్తున్నాడు. గవర్నమెంట్లో వేస్ట్ ఖర్చును మొత్తం తగ్గించడానికి ఇంకా విపరీతంగా కృషి చేస్తున్నారు. కానీ ఆ అందులో భాగంగా అనేక రకాల తప్పులు కూడా జరుగుతున్నాయి. సో కాబట్టి ఏదైనా ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్గా తీసుకుని వెళ్తే సక్సీడ్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
బాగుంటుంది.
ఈ విధంగానే వెళ్తే మాత్రం కొద్దిగా చూడాల్సిన అవసరం అయితే ఉన్నది.
We have to wait and see Rajasekhar గారు.
అంతే
చూద్దాం ఏం జరుగుతుందో, ఈ యొక్క అంశాన్ని ఎలా Trump హ్యాండిల్ చేస్తారు, ఏమైనా కాస్త తగ్గుతారా, లేకపోతే ఇది ఇంకా పెద్ద ఇష్యూ అవుతుందా, మిగతా స్టేట్స్ కూడా పాకుతుందన్నది చూడాల్సి ఉంది.
అంతే పాకుతుంది అనేది చూడాల్సిన విషయం.
Thank you very much Rajasekhar గారు, ధన్యవాదాలు.
Thank you Raju గారు, నమస్తే.
మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే america కి భారత్కి ఉన్నటువంటి సిమిలారిటీ, ఈ అక్రమ చొరబాటుదారులు, ఈ అక్రమ చొరబాటుదారులను హ్యాండిల్ చేస్తున్నటువంటి విషయంలో Trump అనుసరిస్తున్నటువంటి విధానం కరెక్టేనా, అలాగే మన ప్రభుత్వం అలాంటి వైఖరి తీసుకుంటే బాగుంటుందా, వీళ్ళని దేశం నుంచి పంపించేయడానికి ఏం చేస్తే బాగుంటుంది, తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Nationalist Hub, N H T V group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.